Good evening friends, welcome back to our channel. So ఈ వీడియోలో నేను డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, రీసెంట్లీ నేను మా రూమ్మేట్స్ తోటి I went ఒక jobemela అనుకోండి, అది నౌకరీ jobemela కాదు, naukri.comలో చూసి ఇంటర్వ్యూస్ జరుగుతుంది అంటే వెళ్ళిర్రు అక్కడికి. సో అక్కడికి నేను కూడా వెళ్ళిన, ఎట్లుంటుంది చూద్దామని, what is what అని. ఆడ సిచ్యువేషన్ ఎట్లుందంటే ఆల్మోస్ట్ ఒక రూమ్లో ఒక 200 మెంబర్స్ వరకు ఉన్నారు. అలాంటి ఒక 4 రూమ్లు, ఒక 700-800 మెంబర్స్. నేను నార్మల్గా చెప్తున్నా, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ అయితే అస్సలు ఉండరు. అంతమందిని తీసుకొచ్చి కూర్చుండబెట్టారు. అక్కడ చూస్తే ఏంది క్వాలిఫికేషన్ అని ఆడ ఇక నేను ఆబ్వియస్లీ వెళ్ళినా అంటే మాట్లాడిన ఒక 20-30 మెంబర్స్ తోటి ఈజీగా మాట్లాడుంటా. ఎట్లా సిచ్యువేషన్ ఎట్లుంది తెలుసా? BTech complete, 2 years experience, job లేదు, తీసేసిర్రు. ఎంకామ్ కంప్లీట్, ఎంబీఏ కంప్లీట్, నాకు తెలిసి ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు, బట్ నాకు పరిచయం కాలేదు. నేను వెళ్ళిన దగ్గర చూసింది మాత్రం బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఎంకామ్ కంప్లీట్ అయిపోయింది, ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది, ఎంఏ కంప్లీట్ అయిపోయింది, లేదంటే డిగ్రీ వాళ్ళు బీఎస్సీ, బీకామ్, బీఏ డిగ్రీ వాళ్ళు ఉన్నారు చాలామంది. మోస్ట్లీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అక్కడ ఇంటర్వ్యూ వాళ్ళు ఉంటారు కదా కండక్ట్ చేసేటోళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ పనిచేయది, స్టార్టింగ్ శాలరీ గంతే ఇస్తాము, గదే 17-18 వేలు వస్తాయి, ఎక్స్పీరియన్స్ ఉన్నా ఇక్కడ కన్సిడర్ చేయము, this is only for freshers అన్నారు. సో దాని మీనింగ్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఫ్రెషర్ కిందనే శాలరీ వస్తుంది, ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఆడ ఏం శాలరీ ఎక్స్పెక్ట్ చేయలేరు. ఒక 40,000 35,000 సంపాదించేటోళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మళ్ళీ గదే 20,000కి చేయాలి తక్కువ శాలరీకి. ఎక్స్పీరియన్స్ని కన్సిడర్ చేస్తలేరు, ఎందుకంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ వేరు, ఇక్కడ చేసే జాబ్ వేరు. అండ్ అది ఒక చిన్న నాన్ IT job, అది మ్యాపింగ్ అంటారు, content moderation అంటారు, సో ఇంకా వాయిస్ ప్రాసెస్ అంటారు, నాన్ వాయిస్ ప్రాసెస్ అంటారు, ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అంటారు. ఇవన్నీ bpojobs, non IT jobs. ఈ వీటికి శాలరీలు గవే 17,000, 16,000, 18,000 గింతనే వస్తుంది. అది కూడా నైట్ షిఫ్ట్. మళ్ళీ పోతే ఈవినింగ్ 5కో 6కో పోతే మళ్ళీ 2 దాకా చేయాలి, లేదంటే నైట్ 9కో 10కో పోతే తెల్లారి 5 దాకా చేయాలి. మార్నింగ్ మొత్తం నైట్ షిఫ్ట్లే. వాళ్ళంటే కంపల్సరీ నైట్ షిఫ్ట్ ఓకే అయితేనే మీరు ఇక్కడ ఉండాలని ముందే చెప్తుంది ఆమె, ఏ ఇంటర్వ్యూ తీసుకోక ముందుకే. అండ్ సో అట్లుంది సిచ్యువేషన్ అన్నట్టు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా అక్కడ అదంతా చూసి వచ్చిన తర్వాత. అండ్ ఎట్లా అంటే ఫస్ట్ రౌండ్లోనే మొత్తం తీసేస్తారు. నువ్వు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చక్కగా చెప్పకపోతే కథమే ఇక. ఆడ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ కంపల్సరీ రావాలి. తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే బట్టి బట్టి నేను ఎంతమంది ఒక 70-80 మంది చెప్పారు కావచ్చు సెల్ఫ్ ఇంట్రడక్షన్, నేను విన్నా మొత్తం బట్టి పట్టుకుని వస్తారు. What is content moderation, what is mapping, లేదంటే what is non voice process, what is voice process అది అడుగుతారు. What is job గురించి అది బట్టి పట్టిన వాళ్ళు చెప్తారు. అది సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఆబ్వియస్లీ మనం మొత్తం మైండ్లో ఉంటుంది, అది బట్టి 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 ఉంటారు కాబట్టి అది కూడా చెప్తారు. అలా చెప్పే విధానంలోనే ఐడెంటిఫై అయిపోతుంది నువ్వు బట్టి బట్టి చెప్తున్నావా లేకపోతే నీకు ఇంగ్లీష్ వస్తుందా అని. If Telugu medium student ఎంత బట్టి పట్టుకున్నావో ఎక్కడ చెప్పినా కూడా కథం, రిజెక్ట్ ఫస్ట్ రౌండ్.
రెజ్యూమ్ తీసుకుంటారు, you can leave అంటారు అంతే. మళ్ళీ నెక్స్ట్ వేరే ట్రై చేసుకోవాల్సిందే సిచ్యువేషన్. నువ్వు ఇంగ్లీష్ communication skills ఉంటేనే వాళ్ళు చెప్పే విధానంలో ఓకే ఈ పర్సన్, ఈ particular person he speaking well అని, ఈ communication skills మంచిగా ఉన్నాయి అని అనుకుంటేనే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఫస్ట్ రౌండ్లో. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ అంటారు, నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ ఇంకో రౌండ్లో ఇక డెప్త్గా అడుగుతారు. ఇక మళ్ళీ ఆడనే మళ్ళీ సెల్ఫ్ ఇంట్రడక్షన్, నీకు ఈ రోల్ ఎందుకు, ఆ రోల్ ఎందుకు, ఏదైనా టాపిక్ గురించి మాట్లాడు, నీ కమ్యూనికేషన్ స్కిల్స్ని చెక్ చేయనీకి. ఎందుకంటే అక్కడ అదే చూసిన. సో నువ్వు గ్రాడ్యుయేటా లేదంటే నార్మల్ బీటెక్ అదే బీటెక్ చేసినావా, యువర్ ఎక్స్పీరియన్స్డా, ఎంబీఏ ఎంకామ్ చేసినావా, ఆడేం పట్టించుకుంటలేరు. ఏది చేసినా కూడా ఫ్రెషర్సే, ఏది చేసినా గదే salary. Main thing communication skills. If you have a good communication skills on English compulsory select అవుతావు, అదొకటి ఉన్నది. సో ఇటు సైడ్ వాళ్ళని పోతా అనుకుంటే మాత్రం ఆ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలని మంచిగా పెట్టుకోరు. ఇప్పుడు హైదరాబాద్లో చాలా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, లేదంటే ఇక్కడ ఆర్కే మత్ ఉంటుంది, రామకృష్ణ మత్, ఈ ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ పక్కన రామకృష్ణ మత్ ఉంటుంది. కోచింగ్ తీసుకోవచ్చు అక్కడ. Basic level, senior level, advanced levels ఉంటాయి. మీరు వెళ్ళి కనుక్కొని అడ్మిషన్స్ ఉంటే జాయిన్ కావచ్చు. ఆర్ఎల్స్ ఏదన్నా బయట ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా ఏం కాదు. ఎందుకంటే ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాళ్ళు కొన్ని నోట్స్ ఇచ్చి కొంచెం గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తారు. మీరు కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏదైనా యాప్, ఇంగ్లీష్ టాక్స్ యాప్స్ ఉంటాయి కొన్ని, లేదంటే యూట్యూబ్లో ఏదైనా ఇంగ్లీష్ మూవీస్ డౌన్లోడ్ చేసుకుని విత్ సబ్ టైటిల్స్ చూడడము, మనం డైలీ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంగ్లీష్ communication skills ప్లేస్ ఒక very important role. English communication plays and very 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 important role ఒక జాబ్ రావాలంటే. అది నార్మల్గా నా IT side నాకు తెలియదు, IT side మా ఫ్రెండ్స్ అంటే ఎక్కువ లేరు. బట్ ఈ Non it jobs మాత్రం మొత్తం ఇంతే ఉన్నాయి. ఆడ పోతే నాకు తెలిసింది ఇంగ్లీష్ communication skills ఉంటేనే తీసుకుంటున్నారు. ఇంగ్లీష్ communication skills చక్కగా ఉంటే వాళ్ళు ఏది అడిగినా నువ్వు చెప్పగలుగుతావు. ఆడ నువ్వు ప్రిపేర్ అయిపోతావు, బట్టి బట్టి చెప్తావు. వాళ్ళు ఇంకో క్వశ్చన్ అడుగుతారు. ఎట్లా అడుగుతారంటే ఒక టాపిక్ తీసినామంటే ఆ రెజ్యూమ్లో ఏదైనా ఉందనుకో హాబీ, ఆ హాబీ గురించి అడుగుతారు. ఆ రెజ్యూమ్లో వాచింగ్ మూవీస్ అని పెట్టినావు అనుకో, ఏ మూవీ చూసినా ఆ మూవీ స్టోరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయమంటారు. ఏదైనా హాబీ అంటే ఆ హాబీ గురించి చెప్పమంటారు. ఆర్ ఎల్స్ ఇంకేదైనా టాపిక్ ఇచ్చి మాట్లాడమంటారు. నీకు సెంటెన్స్ ఫ్రేమ్ చేసి నువ్వు అక్కడ మాట్లాడాలంటే మాత్రం కంపల్సరీ ఇంగ్లీషే. ఇంగ్లీష్ వచ్చింది అంటే నువ్వు ఫస్ట్ రౌండ్ క్లియర్ అవుతావు, ఇంగ్లీష్ వస్తే సెకండ్ రౌండ్ క్లియర్ అవుతావు. ఆ పోయే జాబ్ గురించి, కంపెనీ గురించి కొంచెం చదువుకొని పోయినావంటే నువ్వు చెప్పగలుగుతావు. అక్కడ జాబ్ గురించి, ఆ రోల్ గురించి, ఆ కంపెనీ గురించి కొంచెం ప్రిపేర్ అయిపోయి పోతే ఉంటుంది, అది చెప్పగలుగుతావు. అది కూడా గుడ్ communication skills ఉంటున్నాయి. So if you have good communication skills job వస్తుంది, ఆర్ ఎల్స్ రాదు, కంపల్సరీ రాదు. బీటెక్ ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న ఫస్ట్ రౌండ్లోనే కథం, what is tell me about yourself అంటే కథం, అది చెప్పే విధానంలో తీసేస్తారు. ఇంకెట్లా అంటే సగం మంది మొత్తం చాట్ జీపీటీ గూగుల్ చెప్పిన ఆన్సర్ అక్కడ ఏది ఉంటే అదే బట్టి బట్టి చెప్తున్నారు. అందరూ ఒకటే ఆన్సర్. ఆమెకు తెలియదు ఇక అందరు గూగుల్ ఆన్సర్స్ చెప్తున్నారని. ఆ గూగుల్ ఆన్సర్ చెప్తే మీకు జాబ్ ఎడికి వెళ్ళిస్తారు. గూగుల్ ఆన్సర్స్ ఫస్ట్ చెప్పొద్దు, గూగుల్లోకి వెళ్ళి చూసుకోవాలి దాని గురించి, నీ ఓన్గా చెప్పాలి. అది ఉన్నది ఉన్నట్టు మక్కికి మట్టి బట్టి బట్టి చెప్తే మిగిలిన వచ్చే 100 మంది కూడా అదే చదువుకొని వస్తారు. అందరు నీ లెక్కనే చెప్తే నీకు ఎడికెళ్ళి వస్తుంది జాబు.
బీటెక్ చేసినా నాన్ IT job వస్తలే అంటే ఎడికెళ్ళి వస్తుంది? ఆడ తీసుకోవాలంటే communication skills చెక్ చేస్తారు. ఈ communication skills ఉన్నోళ్ళని నేను ఏమంటలే, ఉంటే ఏం కాదు, కానీ మోస్ట్లీ లేవు communication skills. English communication skills లేకపోతే నీ దగ్గర ఎంబీఏ ఉన్నా, ఎంకామ్ ఉన్నా, బీటెక్ ఉన్నా, బీఎస్సీ, బీకామ్, బీఏ డిగ్రీ ఏది ఉన్నా కూడా పని చేస్తలేదు. ఒక 17,000 18,000 శాలరీకి కూడా జాబ్ వస్తలేదు. bpojobs నార్మల్గా ఒక టెలికాలర్ జాబ్, ఒక నాన్ IT job కూడా వస్తలేదు, ఆడ తీసుకుంటలేరు. కాంటెంట్ మోడరేషన్ జాబు మొన్న నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడితే అది 1.5 lakhs views వచ్చింది దానికి. ఆడ కామెంట్స్ చూస్తే మొత్తం వేరే ఉన్నాయి ఆడ కామెంట్స్ నార్మల్గా. చిన్న జాబ్ కోసం అక్కడ అంతమంది ట్రై చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ చేసిన నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ చూసిన తర్వాత అన్నీ చేసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు గదే జాబ్కి వస్తున్నారు. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ అట్లా ఉన్నది బయట. చేసేటోళ్ళు జాబ్ని ఇడిచిపెట్టుకోకుర్రి, ప్రజెంట్ ఏ ఫీల్డ్ ఉన్నా ఆ ఫీల్డ్ చేసుకోర్రి. గవర్నమెంట్ జాబ్లో ప్రిపేర్ అయ్యేటోళ్ళకి, నాలాంటి వాళ్ళకి చెప్తున్నా, ఇక లేట్ అయినా దాన్ని అన్ననే కొట్టుకుంటే బెటర్. ఏజ్ అయిపోయేంత వరకు, నీకు ఎలిజిబిలిటీ ఉన్నంత వరకు నువ్వు దాని మీదనే గట్టిగా ట్రై చేసి సెటిల్ అయితే బెటర్, లేట్ అయినా కానీ. ఓకేనా? ఒక్కసారి అది వచ్చిందంటే లైఫ్ సెట్. ఇక అది రాకపోతే కొంచెం దాన్ని లైట్ తీసుకున్నాం అనుకో నువ్వు, నీకు ప్రైవేట్ సైడ్లో అసలు గ్యాప్ ఎందుకు వచ్చింది, 4 years ఏం చేసినావు, 3 years ఏం చేసినావు, నేను గవర్నమెంట్ జాబ్లో ప్రిపేర్ అయినా అంటే వాడు ఇట్లా చూస్తాడు వాడు. ఇక అసలు జాబ్సే ఇస్తలేరు మనకి గ్యాప్ ఉంటే. మెయిన్ గ్యాప్ అందరికి గ్యాప్. ఇక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఒక ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది పని చేస్తలేదు, నువ్వు ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ పని చేయదన్నట్టు కన్సిడర్ చేస్తలే, ఫ్రెషర్స్కి ఇచ్చే శాలరీ ఇస్తారు. 30-35 వేలకు జాబ్ చేసినోడు మళ్ళీ 25 వేలకి చేస్తుండే మళ్ళీ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత కూడా. ఆ కంపెనీ ఎందుకు తీసేసిరంటే ఆడ తీసేసిర్రు అక్కడ. ఇక వర్క్ చక్కగా చేస్తలేమని తీసేస్తారు కొంతమందిని. స్టాఫ్ వాడు పని ఏం లేకపోతే తీసేయకపోతే ఏం చేస్తారు, వానికి అవసరం ఉన్నప్పుడు హైరింగ్ చేసుకుంటాడు, తర్వాత పని అయిపోయిన తర్వాత తీసేస్తాడు. అది కామన్ ఉంది ఇప్పుడు. ఈ non IT jobs నేమో ఆడ communication skills, అది ఏదైనా communication skills ఇక. So at the end of the video I want to suggest, if ఎవరైనా trying for non IT jobs or IT jobs, improve your communication skills, improve, watch English movies, మనకి ఉంటాయి కదా Hollywood movies with subtitles, and ఏదైనా ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోర్రి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే డైలీ మాట్లాడండి, మీరు కూడా మాట్లాడండి, యూట్యూబ్లో క్లాసెస్ ఉంటాయి ఇంగ్లీష్ వినండి. So the more you speak English, మీకు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా వచ్చి communication skills అనేది చక్కగా ఉంటే నీకు ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉన్నా కొంచెం జాబ్ రానికి ఛాన్స్ ఉంటుంది, ఏదైనా ఇంటర్వ్యూకైనా కొంచెం రానికి ఛాన్స్ ఉంటుంది. communication skills చాలా important. So that is what I want to tell you. Okay, ఆడ వెళ్ళిన తర్వాత ఆడ చూసింది మొత్తం 100 మందిని హెచ్ఆర్ ఫస్ట్ రౌండ్లోనే 100 మందిని అడుగుతుంది ఏదో ఒకటే క్వశ్చను. ఆ 100 మందిలో కథం ఒక 10%, 15%, 10-15 మందిని తీసుకుంటుంది ఫస్ట్ రౌండ్లో, మొత్తం ఇంటికి వెళ్ళిపోవడే ఇక. ఎందుకంటే communication skills లేదు. ఒక్కొక్కరు పద్యం పాడినట్టు వాడతారు బట్టి బట్టి మొత్తం. What is content moderation, tell me about yourself అంటే మొత్తం చదివింది బట్టి పట్టిందంతా చెప్తారు. ఏం లేదు ఆడ communication skills లేవని ఈజీగా అర్థమైపోద్ది బట్టి బట్టి చెప్తున్నారని. సో చెప్పే విధానం కూడా బట్టి బట్టి చెప్పినట్టు ఉండద్దు. ఇంగ్లీష్ communication skills నార్మల్గా తెలుగు ఎట్లా మాట్లాడుతున్నా ఇప్పుడు నేను, అట్లనే మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి అక్కడ. సో వాళ్ళు చెప్పిన దానికి మనం రెస్పాండ్ అయ్యేది నార్మల్ మాట్లాడుకున్నట్టు ఉండాలి. బట్టి ఆన్సర్స్ చెప్తే పని నడుస్తలేదు బయట.
సో స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. మెయిన్గా ఇంగ్లీష్ communication skills చాలా ఇంపార్టెంట్. communication skills ఇంప్రూవ్ చేసుకున్నామంటే సో ఏదో ఒక కంపెనీలో you will be getting, మంచిగా వెళ్ళిపోవచ్చు ఈజీగా. అదర్వైజ్ ఎంత ట్రై చేసినా ఆ ప్రైవేట్ జాబులలో లేవు. బ్యాక్ డోర్లోకి వెళ్ళిపోతే చూసిరు కదా, 2 లక్షలు 3 లక్షలు కడుతున్నారు, కంపెనీ మూత పడుతుంది, శాలరీలు ఇస్తలేరు. హైదరాబాద్లో జరుగుతుండే ఫుల్. ఇక ఆ చిన్న చిన్న 17-18 వేల non IT jobs కూడా బ్యాక్ డోర్ అంటే ఇక మన ఉండాలి కొంచెమన్నా మనకే. అవి ఇచ్చేదే 17,000 18,000, దానికి నువ్వు లక్ష కడతావు, 2 లక్షలు కడతావా? ఆ డబ్బులు కట్టి పోయేదానికంటే ఏదైనా పక్కన బిజినెస్ పెట్టుకుంది నేను. చిన్న చిన్న జాబ్స్కి డబ్బులు ఇవ్వద్దు. సో మనం గట్టిగా ట్రై చేసుకోవాలి. బ్యాక్ డోర్ ఆప్షనే ఉండదు అసలు. ఈ ఎవరు ఏం చేయలేరు. టాలెంట్ ఉండి communication skills ఉంటే జాబ్ అదే వస్తుంది. హైరింగ్స్ నౌకరీ.comలో మొత్తం ఉంటూనే ఉంటాయి లైన్లో. చాలా హైరింగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని ఉంటుంది. రోజుకొక్కటి అటెండ్గా 10-20 అటెండ్ అయిన తర్వాత నీకే అర్థమవుతుంది రియాలిటీ ఏందని. అండ్ communication skills ఇంప్రూవ్ చేసుకొని అటెండ్ అయినామంటే ఏదో ఒకటి వస్తుంది. సో అందరికీ all the best. Government field ఉన్న వాళ్ళు మాత్రం గట్టిగా దానికి కూర్చోరు. ఈ ప్రైవేట్ సైడ్ ఇదంతా కాని పని. ఎప్పటికైనా మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వస్తుంది. ఇంకో 5 years 10 years తర్వాత లైఫ్ ఎట్లుంటుందో తెలియదు. గవర్నమెంట్ జాబ్ అంటే కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది. ఆ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా. ఇక ప్రైవేట్ సైడ్ ఫీల్డ్ ఉండి ఇటు సైడ్ ట్రై చేసేటోళ్ళు మంచి కంపెనీకి కొంచెం మంచిగా ఓకే, ఈ విప్రోలో పోతే, ఈ జెన్ప్యాక్లో పోతే, లేదంటే అమెజాన్లో పోతే, ఇంట్లో కంపెనీలలో టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ అటు సైడ్ టీసీఎస్ కానీ ఎటైనా వెళ్తే కొంచెం మంచిగా ఉంటుంది అంటే వెళ్ళండి. చిన్న చిన్న కంపెనీస్కి కొద్ది రోజులు పనిచేసిన తర్వాత తీసేసేదానికంటే అది అట్లా. ఓకేనా? అందరికీ all the best. Comment below your experience. ఈ ఫీల్డ్లో ఈ ప్రైవేట్ జాబ్స్ కానీ, ఎవరైనా జాబ్ చేసేటోళ్ళు కానీ, జాబ్ సర్చ్ చేసేటోళ్ళు కానీ. So comment below your experience, what is your point of view, what is your ఏమంటారు హార్డ్ వర్క్, మీకు ఎట్లా వచ్చింది జాబు are మీకు ఎట్లా సర్చ్ చేస్తారు అనేది. సో ఉంటా, signing off. This is your campus student. అందరికీ all the best once again. ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. Okay, bye.